ఈ వీడియో చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ఆ, ఏసన్న గారి పాటల బుక్ నుంచి యాభై ఒకటో పాట, మరి నా నిరీక్షణ అనే సాంగు నేను పాడుతున్నాను. ఈ పాట విన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి, నా గురించి ప్రార్థన చేయండి. Thank you. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట, సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడెదా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట కొత్త పాట పాడెదా. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడెదా. సీయోను మూలరాయిగా నా యేసు నిలిచియుండగా, సీయోను మూలరాయిగా నా యేసు నిలిచియుండగా, ఆత్మ సంబంధమైన మంచి మందిరముగా, ఆత్మ సంబంధమైన మంచి మందిరముగా కట్టబడుచున్నాను, యేసుపై కట్టబడుచున్నాను. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడెదా. సీయోను కట్టి మహిమతో నా యేసురానయ్యుండగా, సీయోను కట్టి మహిమతో నా యేసురానయ్యుండగా, పరిపూర్ణమైన పరిశుద్ధతతో, పరిపూర్ణమైన పరిశుద్ధతతో అతి త్వరలో ఎదుర్కొందును, నా యేసుని అతి త్వరలో ఎదుర్కొందును. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదా, క్రొత్త పాట పాడేదా. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ పాట చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను ఇంకా పాటలు పాడాలనుకుంటున్నాను. మీరు నా గురించి ప్రార్థన చేయండి. ఒక సింగర్ అవ్వాలని నాకు ఒక కోరిక. లోకంలో సింగర్ కాదు, దేవునితో సింగర్గా ఉండాలి. ఆమెన్.